చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో సంచరిస్తున్న ఏనుగుల గుంపు బుధవారం రాత్రి తమ రూటును మార్చాయా అంటే అవుననే అంటున్నారు స్థానిక రైతులు. అవి దాదాపు గత వారం రోజులుగా గోగులమ్మ వంక పరిసర ప్రాంతాల్లో ఉదయం వేళల్లో తిష్టవేసి రాత్రైతే చల్లవారిపల్లి, పాతపేట పరిసర ప్రాంతాల్లో ఉన్న పంటలపై తమ దాడుల వేటను కొనసాగించేవి. అవి బుధవారం అర్ధరాత్రి తమ ఆహార వేటకు బయలుదేరి పాతపేట మీదుగా కల్లూరు సదుంకి వెళ్లే రహదారిని దాటి చిట్టారెడ్డిపేట పరిసర ప్రాంతాల మీదుగా కుర్రపల్లి పరిసర ప్రాంతాల్లో ఉన్న పంటలపై తమ దాడుల వేటను కొనసాగించినట్లు స్థానిక రైతులు తీవ్రంగా వాపోతున్నారు. అవి పరిసర ప్రాంతాల్లో ఉన్న మామిడి, ఇతరత పంటలపై గురువారం వేకువజాము వరకు దాడులను కొనసాగించి తిరిగి అవి చిట్టారెడ్డిపేట మీదుగా పాతపేట, గోగులమ్మ వంక పరిసర ప్రాంతాలకు మళ్ళీ తిరిగి చేరినట్లు స్థానిక రైతులు పేర్కొంటున్నారు. అవి తిరిగి వెళ్ళేటప్పుడు చిట్టారెడ్డిపేట పరిసర ప్రాంతాల్లో రహదారికి పక్కగా ఉన్న కలబందల చెట్లను కూడా తిని తొక్కి రోడ్డు పాలు చేసినట్లు వారు వాపోతున్నారు. సంబంధిత శాఖ అధికారులు వీటిని దూర ప్రాంతాలకు తరిమేస్తే తప్ప తమకు ఈ సమస్య తీరలేదని వారు ఆందోళన చెందుతున్నారు. అవి గత వారం రోజులుగా పాతపేట, చల్లవారిపల్లి పరిసర ప్రాంతాల్లోనే తమ దాడులను కొనసాగించేవి. ఇప్పుడు ఏనుగులు రూటు మార్చినట్లు వారు ఆందోళన చెందుతున్నారు.